భావోద్వేగం, జీవితం, మార్పు అన్నీ కలిపి ఒక మనిషి కథ. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు సీతాపురం. పెద్దగా పేరు లేని ఊరు. కాని అక్కడ నివసించే మనుషుల జీవితాలు మాత్రం పెద్ద కథలే. ఆ ఊరిలో వెంకటేష్ అనే ఒక సాధారణ మనిషి ఉండేవాడు. వయసు నలభై దాటినా జీవితంలో ఇంకా ఏమీ సాధించలేదన్న బాధ అతని కళ్లలో ఎప్పుడూ కనిపించేది. చదువు మధ్యలోనే ఆగిపోయింది. చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో ఇంటి బాధ్యతలు అతని మీద పడ్డాయి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించకముందే లేచి పొలాల్లో పనికి వెళ్ళేవాడు. మట్టిలో చేతులు మురికెత్తినా మనసు మాత్రం శుభ్రంగా ఉండేది. కాని గ్రామం మాత్రం అతన్ని ఏమీ చేయలేనివాడు అని పిలిచేది. అతని భార్య లక్ష్మి చాలా ఓర్పు ఉన్న మహిళ. మనిషి విలువ డబ్బులో కాదు, మనసులో ఉంటుంది అని ఆమె ఎప్పుడూ చెప్పేది. కాని వెంకటేష్ మాత్రం తనను తాను తక్కువగా భావించేవాడు. వారి కుమారుడు రవి చదువులో చాలా తెలివైన వాడు. కాని ఇంటి పరిస్థితులు చూసి చదువు మానేసి పనికి వెళ్లాలనుకున్నాడు. ఆ మాట విన్న రోజే వెంకటేష్ మొదటిసారిగా గట్టిగా ఏడ్చాడు. నేను విఫలమైనా నా కొడుకు విఫలం కావద్దు అని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుంచి అతని జీవితం మారింది. పగలు పొలంలో పని, రాత్రి పక్క గ్రామంలో కూలీ పని. నిద్రకు సమయం లేకపోయినా ఆశకు మాత్రం కొరత లేదు. రవిని ఏ విధంగానైనా చదివించాలనుకున్నాడు. ఒకరోజు ఊరికి కొత్త స్కూల్ మాస్టర్ వచ్చాడు. వెంకటేష్లోని నిజాయితీ, కష్టపడి పని చేసే స్వభావం చూసి రవికి ఉచితంగా ట్యూషన్ చెప్పడానికి ముందుకొచ్చాడు. సంవత్సరాలు గడిచాయి. రవి పెద్దవాడయ్యాడు. మంచి మార్కులతో చదివి చివరకు ఒక పెద్ద ఇంజనీర్ అయ్యాడు. పట్టణంలో మంచి ఉద్యోగం వచ్చింది. మొదటి జీతం తీసుకున్న రోజు రవి నేరుగా గ్రామానికి వచ్చి తండ్రి చేతుల్లో పెట్టాడు. వెంకటేష్ చేతులు వణికిపోయాయి. డబ్బు చూసి కాదు, తన జీవితానికి అర్థం దొరికిందని. గ్రామస్తులు ఇప్పుడు అతన్ని వేరేలా చూడటం మొదలుపెట్టారు. కాని వెంకటేష్ మాత్రం ఎప్పటిలానే మౌనంగా ఉండేవాడు. ఒకరోజు గ్రామ సభలో అతన్ని పిలిచి సన్మానం చేశారు. అప్పుడు అతను మాట్లాడాడు. నేను గొప్పవాడిని కాదు. నేను డబ్బు సంపాదించలేదు. కాని ఒక మనిషిగా నా బాధ్యతను నెరవేర్చాను. అంతే. ఆ మాటలు విన్న ప్రతి ఒక్కరి కళ్లలో నీళ్లు వచ్చాయి. వెంకటేష్ జీవితంలో పెద్ద మార్పు ఏమీ జరగలేదు. అతను రాజు కాలేదు. పెద్ద ఇల్లు కట్టలేదు. కాని ఒక విషయానికి మాత్రం నిజం. తన కొడుకు భవిష్యత్తులో తన జీవితానికి అర్థం రాసుకున్నాడు. అదే ఒక నిజమైన మనిషి కథ. మీకు కావ.